Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈ రోజు మన వీడియోలో వసంత పంచమి రోజున ఎటువంటి పరిహారాలు చేయటం వల్ల జ్ఞానం వృద్ధి చెందుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. సనాతన ధర్మ గ్రంథాల ప్రకారం జ్ఞానం, అభ్యాసం, సంగీతం మరియు కళలకు దేవత అయిన సరస్వతి తల్లి బసంత్ పంచమి రోజున జన్మించింది. పంచాంగం ప్రకారం మాఘమాసంలోని శుక్లపక్ష పంచమి తిథి ఫిబ్రవరి పదమూడవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల నలభై ఒక్క నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఇది మరుసటి రోజు ఫిబ్రవరి పద్నాలుగు మధ్యాహ్నం పన్నెండు గంటల తొమ్మిది నిమిషాలకు ముగుస్తుంది. ఉదయం తిథి జనవరి పద్నాలుగున వస్తుంది. అందుకే ఈ సంవత్సరం వసంత పంచమి పండుగను ఫిబ్రవరి పద్నాలుగున జరుపుకుంటారు. ఈ రోజున శివుని వివాహ ప్రణాళిక వ్రాయబడింది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం బసంత్ పంచమి రోజు విద్యాపరంగా చాలా ప్రత్యేకంగా పరిగణించబడుతుంది. బసంత్ పంచమి రోజున సరస్వతి మాతను పూజిస్తారు మరియు ఆమె నుండి జ్ఞానం మరియు కళలను పొందుతారు. మీరు మీ రాశి ప్రకారం బసంత్ పంచమి రోజున కొన్ని పరిహారాలు చేస్తే మీరు సరస్వతి మాతృమూర్తి యొక్క ప్రత్యేక ఆశీర్వాదాలను పొందుతారు. కాబట్టి మీ రాశి ప్రకారం బసంత పంచమికి కొన్ని హోమ్ remedies ఈ వీడియోలో తెలుసుకుందాం. మేషరాశి. హనుమంతుణ్ణి పూజించిన తరువాత బసంత పంచమి నుండి ప్రతిరోజు సింధూరం నుదుటిన పెట్టుకోవాలి మరియు హనుమాన్ చాలీసా పఠించాలి. జ్ఞానం మరియు జ్ఞానం కోసం లక్ష్యం అని జపించండి. వృషభ రాశి. ఇరవై రెండు తమలపాకులను తీసుకొని పదకొండు ఆకులను యంత్రం లేదా సరస్వతీదేవి చిత్రంపై సమర్పించండి. పదకొండు ఆకులను తెల్లటి గుడ్డలో చుట్టి పూజ గదిలో ఉంచుకోండి. ఇలా చేయటం వల్ల మీరు ప్రతి పనిలోనూ విజయం పొందుతారు. మిథున రాశి. గణేశుణ్ణి పూజించాలి. ఓం గం గణపతియే నమః అని ఇరవై ఒక్కసార్లు జపించాలి. అలాగే ఇరవై ఒక్క దుర్వాదాల రెమ్మలను సమర్పించాలి. ఇలా చేయటం వల్ల విద్యాభ్యాసంలో మీకున్న ఆటంకాలన్నీ తొలగిపోతాయి. karkataka rashi. యంత్రం లేదా సరస్వతీదేవి చిత్రం దగ్గర ఓం ఐం సరస్వతి నమః అని పఠించటం ద్వారా సర్వపాపాలు తొలగిపోతాయి. అమ్మవారికి మామిడి పువ్వులను సమర్పించాలి. simha rashi. నమో ఐం ఓంతో కూడిన ఓం ఐం నాం గాయత్రి మంత్రాన్ని పఠించటం వల్ల మీ జీవితం ఆరోగ్యకరంగా, ప్రయోజనకరంగా ఉంటుంది. kanya rashi. పుస్తకాలు, గ్రంథాలు మొదలైన వాటిని దానం చేయండి మరియు ఓం ఐం నమః అని జపించాలి.
thula rashi. పూజ చేసిన తర్వాత ఒక బ్రాహ్మణ అమ్మాయికి పుస్తకాలు మరియు తెల్లని వస్త్రాలను దానం చేయాలి మరియు వారికి తెల్లని మిఠాయిలు తినిపించాలి మరియు ఓం ఐన్ మహా అని జపించాలి. వృశ్చిక రాశి. సరస్వతీదేవిని పూజించిన తరువాత తెల్లటి పట్టు వస్త్రాలు సమర్పించి పాలతో చేసిన స్వీట్లను బాలికలకు తినిపించాలి మరియు ఓం ఐం సరస్వత్యై నమః అని జపించాలి. ధనస్సు రాశి. సరస్వతీదేవిని పూజించి చల్లటి చందనం సమర్పించి తెల్లని వస్త్రాలను దానం చేయాలి. makara rashi. సూర్యోదయానికి ముందు బ్రాహ్మీ అనే మందును వేసుకొని ఓం ఐం సరస్వత్యై నమః అని జపించాక త్రాగాలి. ఇలా చేయటం వల్ల ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. కుంభరాశి. సరస్వతి తల్లిని పూజించిన తర్వాత బాలికలకు కీర్ తినిపించాలి మరియు ఓం ఐం నమః అని జపించాలి. మీనరాశి. వైదిక ఆచారాల ద్వారా అపమార్గ మూలాన్ని పొందిన తరువాత పురుషులు ఓం ఐం సరస్వత్యై నమః అనే పదకొండు జపమాలలను వారి కుడి చేతికి మరియు స్త్రీలు తమ ఎడమ చేతికి ధరించి స్ఫటిక జపమాలను ఉపయోగించి పఠించాలి. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.